నాకు మా హస్బెండ్ చనిపోయారు సార్. మా హస్బెండ్ జాబ్ వచ్చింది సార్. నేను చేసేది కూడా మా హస్బెండ్ జాబే. 2017లో నాకు జాబ్ వచ్చింది సార్. ఫస్ట్ వరంగల్ జెడ్పీలో చేసిన 2 ఇయర్స్ తర్వాత 19లో జనగాంకి వెళ్ళింది సార్. 2022లో రాయపర్తికి రావడం జరిగింది సార్. 2023 వరకు మంచిగానే ఉన్నారు సార్ మా స్టాఫ్ కానీ ఎంప్లాయ్ గారు కానీ. 2023 ఎండింగ్లో డబ్బులు తీసుకోవడం జరిగింది సార్. ఎందుకు అంటే ఫర్నిచర్ లేదని, అది లేదని, ఇది లేదని తీసుకోవడం జరిగింది సార్. దాని తర్వాత కొన్ని జీతం, కొన్ని వాటికి బిల్లు, వాటికి సంబంధించిన బిల్స్ కూడా ఏం చేయట్లేదు సార్. నేను ఈ విషయము సిఓ గారు, జెడ్పీ సిఓ గారి ద్వారా కూడా నేను అడిగిన సార్. యూనియన్ లీడర్తో కూడా చెప్పిపించిన సార్. అయినా కూడా ఎలాంటి ఫలితం లేదు సార్. అందుకే నేను కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఇంకొకటి ఏంటంటే నాకు బిల్స్ చేయట్లేదు, నాకు రెగ్యులరేషన్ అయింది సార్. మొన్న సర్వీస్ రెగ్యులేషన్ అయింది. సర్వీస్ రెగ్యులేషన్ అయిన బిల్స్ ఇంక్రిమెంట్లు కూడా నాకు చేయట్లేదు. చేయమని అంటే నేను చెయ్యను, లంచం ఇస్తేనే చేస్తా, లంచం లేకపోతే చెయ్యను. మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, సీఓకి చెప్పుకుంటారా, కలెక్టర్ మేడం చెప్పుకుంటారా, యూనియన్ లీడర్లు చెప్పుకుంటారా, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి. నేను భయపడను, నా స్థాయి చాలా పెద్దది, నా స్థాయి కింద నీ స్థాయి ఏంటనే బితిరిముండా, సిగ్గులేందానా, మనిషివి కాదా అని చెప్పేసి వల్గర్గా మాట్లాడింది సార్. నేను ఈ విషయము యూనియన్ లీడర్తో చెప్పించాను. నువ్వు ఎవరితో చెప్పించినా నేను భయపడను, నేను భయపడే వ్యక్తిని కాదు. ఇలా ఇలా నువ్వు ఎవ్వరు పిలుచుకో, ఎవరైనా పిలుచుకో, కలెక్టర్ మేడం దగ్గరికి పో, నిన్ను వచ్చి మాట్లాడతా అంటున్నాను సార్. అది విషయం. కాకపోతే రీసెంట్గా జీతం చేయడం కోసం, నా జీతం నాకు చేయడం కోసం కూడా కమలుద్దీన్ గారు, జూనియర్ అసిస్టెంట్ కమలుద్దీన్ గారు సీనియర్ అసిస్టెంట్ ప్రవీణ్ సార్కి మా డాడీ ఫోన్పే ద్వారా కొట్టించుకుంటున్నాను సార్. ఎందుకంటే నేను మా డాడీ వాళ్ళ ఇంట్లోనే ఉంటాను, మా డాడీ వాళ్ళతోటే ఉంటాను సార్. నా ప్రతి అమౌంట్ కూడా నేను మా డాడీ ఫోన్పే ఉండాలి. మన అది సీనియర్ అసిస్టెంట్ ప్రవీణ్ సార్కి కొట్టింది సార్. ఆ అమౌంట్ కమలుద్దీన్ గారు కొట్టమన్నారు, కమలుద్దీన్ గారు తీసుకున్నారు. ఆఫీస్ వర్క్ కోసం అని చెప్పేసి, ఫర్నిచర్ లేదని చెప్పేసి కమలుద్దీన్ సార్ వాళ్ళ వైఫ్కి కొన్ని డబ్బులు కొట్టించుకున్నారు. అటెండర్లు కూడా కొట్టడం జరిగింది సార్. మొత్తం ఈ 74,000, మొత్తం కలిసి 74,000 అయింది సార్. ఆ అమౌంట్ మొత్తం మా డాడీ ఫోన్పే ద్వారా కొట్టడం జరిగింది సార్. నాకు ఆ బిల్స్ కూడా ఉన్నాయి సార్. ఎంత దూరం వెళ్దామంటే అంత దూరం వెళ్దాం కానీ సార్, నాకు తగు న్యాయంగా జరగాలని కోరుకుంటున్నాను సార్.
మండల పరిషత్ అభివృద్ధి అధికారి మా కిషన్ సార్ గారి మీద గౌరవ కలెక్టర్ గారికి అందిన ఫిర్యాదు మీద మహిళా కార్యదర్శులు ప్లస్ ఉన్న మిగిలిన పంచాయతీ అందరు కార్యదర్శులు అందరూ కూడా సార్ మీద వచ్చిన ఆరోపణలు అనేవి పూర్తిగా నిరాధారమైనవి. ఎందుకంటే మేము సార్ను గత 4.5 సంవత్సరాల నుంచి మేము సార్తో కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యంగా మహిళా కార్యదర్శులు మేము ఏనాడు కూడా సార్ నుంచి ఎటువంటి ఏమంటారు వ్యక్తిగతంగా కానీ వృత్తిపరంగా కానీ ఎటువంటి దుర్భాషలు ఆడడం కానీ కించపరచడం కానీ ఇట్లాంటి సార్కి అట్లాంటి వ్యక్తిత్వం లేదు. ప్రతి పనిలో సార్ మాకు ముందుండి మమ్మల్ని గైడ్ చేయడమే తప్ప సార్ ఏనాడు కూడా మమ్మల్ని అట్లాంటి పర్సనల్గా కానీ ఇట్లా వేధించడాలు ఇట్లాంటి అటువంటి అసలు సార్కి అలవాటు అలవాట్లు కూడా లేవు. సార్ వ్యక్తిత్వం సంబంధించిన ఆరోపణలు అనేవి పూర్తిగా నిరాధారమైనవి. అది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఆర్థికంగా 40 గ్రామ పంచాయతీలు సార్ విజిట్ చేసినా కూడా ఏ రోజు కూడా ప్రతి ఒక్క సెక్రటరీని మీరు అనుకున్నా కూడా ఒక్క ఆర్థికపరమైన అంశాలలో కూడా సార్ ఎటువంటి అవకతవకలు పాల్పడలేదు. ప్లస్ మాకు సర్వీసులు సంబంధించినవి కానీ క్రమబద్ధీకరణకు సంబంధించినవి కానీ ప్రతి ఫైల్ను సార్ దగ్గరుండి మమ్మల్ని గైడ్ చేసి సార్ కలెక్టర్ గారితో కానీ డిపిఓ గారితో కానీ మాట్లాడి మాకు చర్యలు తీసుకునేలాగా మమ్మల్ని సారు ఎంకరేజ్ చేసేది ప్రతి పనిలో. రాయపర్తి మండలం నీళ్ళు రిపోర్ట్లో ఉన్నదాన్ని కూడా ఒక టాప్లో, అంటే రాయపర్తి అంటే వర్క్ చేస్తారు అనే స్థాయికి సార్ వచ్చినప్పటి నుంచే ఆ ప్రోగ్రెస్ అనేది ఉన్నది. మేము అందుకోసమే సార్ మీద వచ్చిన ఆరోపణలను పూర్తిగా ఖండిస్తున్నాం.
మన మండలంలో ఆఫీస్లో పనిచేస్తున్న స్వప్న అనే అమ్మాయి టైపిస్టు నాపై ఒక ఆరోపణ చేయడం జరిగింది. నేను వేధిస్తున్నట్టు, అమౌంట్ బిల్లులు చేయడానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు ఆరోపణ చేయడం వలన దానిపై నేను మీరు అడిగిన దానికి వివరణ ఇచ్చుకుంటున్నాను. ఎటువంటి అందులో వాస్తవం లేదు. విషయం ఏంటంటే ఆమె 2022 జనవరిలో జాయిన్ అయింది. దాదాపు 4 సంవత్సరాలు కావస్తుంది. వచ్చినప్పటి నుంచి ఆమె టైపిస్ట్గా విధులను సక్రమంగా నిర్వహించకపోవడం, విధుల పట్ల నిర్లక్ష్యము, ఆఫీస్ తను సెక్షన్ నిర్వహిస్తున్న సెక్షన్లో ఎటువంటి ఫైలింగ్ సక్రమంగా లేకపోవడం వలన పెన్షన్స్ కానివ్వండి, ప్రజాపాలన దరఖాస్తులు కానివ్వండి, అదేవిధంగా ఇందిరమ్మ హౌసింగ్ సంబంధించిన ఇంపార్టెంట్ లబ్ధిదారుల డాక్యుమెంట్స్ చాలా వరకు వాళ్ళకు తీవ్ర నష్టం జరిగింది. అమ్మ కొంచెం టైమింగ్ రావడం, పని సక్రమం చేసుకొని చెప్పేసి నేను మందలించడము, దాన్ని ఆమె వ్యక్తిగత కక్షగా భావించి నా మీద ఈ విధ ఆరోపణ చేయడం. ఇది ఆల్రెడీ నేను ఒక 1 ఇయర్ క్రితమే జిల్లా పరిషత్ సిఓ గారికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం, సార్ ఈ అమ్మాయితో కొంచెం పని అవుతలేదు, దయచేసి ఇక్కడి నుంచి పంపించండి, కొంత ప్రాబ్లం ఉంది మాకు, వేరే విధంగా కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నది అని వాళ్ళకు దృష్టి తీసుకుపోయినాం. అక్కడ కూర్చోబెట్టి జిల్లా పరిషత్ సిఓ గారు కూడా మందలించి కొంచెం జాగ్రత్త పనిచేసుకోవాలని చెప్పేసి సూచించారు. ఆల్రెడీ జిల్లాధికారుల దృష్టిలో ఉన్నది. ఆ తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఆఫీస్ పరంగా మీరు ఏది ఆ డౌట్ ఏది ఉందో ట్రాన్సాక్షన్ వాళ్ళు సొంతంగా చేసుకునే వ్యక్తిగత లావాదేవీలు దాంట్లో నాకు సంబంధం లేదు. నా దగ్గర ఒక 39 మంది కార్యదర్శులు, 26 మంది ఈజీఎస్ సిబ్బంది, మొత్తం ఆఫీస్ సిబ్బంది ఒక 10 మంది, ఒక 70 మంది వరకు నేను వాళ్ళకి జీతభత్యాలను చేస్తుంటాను. ఎవరి ఒక్కరి దగ్గర కూడా నేను ఇట్లాంటి ఆశించి చేసే వ్యక్తి కాదు. దానికి ఆ ఎంక్వైరీలో ఇంకా పూర్తిగా విచారణ తెలుస్తుంది. కాబట్టి అమ్మాయి చేసిన ఆరోపణ పూర్తిగా అది నిరాదరణ అని చెప్పేసి నేను ఖండిస్తున్నాను.